అందరికీ నమస్కారం అండి. మన జీవితాన్ని ఉన్నతం వైపుకు మార్పు తిప్పే భగవద్గీత గ్రంథము నిత్యపారాయణంగా మనం పారాయణం చేస్తే మనకి ఏ ఎటువంటి కష్టాన్నైనా అధిగమించే మనకి ధైర్యం వస్తుంది. ఇప్పుడు భగవద్గీతలోని పద్నాలుగో అధ్యాయమైన గుణత్రయ విభాగ యోగం యొక్క తాత్పర్యం తెలుసుకుందాము. ఈ గుణత్రయ విభాగ యోగంలోని మొత్తం ఇరవై ఏడు శ్లోకాలండి. వాటి యొక్క అర్థం తెలుసుకుని మనం భగవద్గీత శ్లోకాలు పారాయణం చేస్తే మనకి ఇంకా వాటి భావం తెలియడం వల్ల ఇంకా విపులంగా మనకి జ్ఞానం లభిస్తుంది. ఇందులో పద్నాలుగో అధ్యాయంలోని గుణత్రయ విభాగ యోగంలోని గుణత్రయ విభాగ యోగంలోని మొదటి శ్లోకానికి అర్థం తెలుసుకుందాము. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా పలికెను: ఓ అర్జున, జ్ఞానములో అత్యుత్తమమైన పరమ జ్ఞానమును నీకు మళ్ళీ చెబుతాను విను. ఈ జ్ఞానము తెలుసుకున్న మునులందరూ సంసార బంధముల నుండి విముక్తులై మోక్షాన్ని పొందారు. ఈ భగవంతుడు శ్రీకృష్ణుడు అర్జునునికి బోధిస్తున్నట్లు ఉంటుంది, కానీ ఇది సర్వ జగత్తుకు ఉపదేశించిన భగవద్గీత అండి ఇది. దీన్ని మనం అందరము చదివి అర్థం చేసుకుంటే మనం ఎటువంటి సమస్యకి ఎటువంటి పరిష్కారం తీసుకోవాలో అన్ని మనకే తెలుస్తుంది. అర్జున, ఈ జ్ఞానమును ఆశ్రయించిన వారు నన్ను చేరుకుంటారు. అట్టి వారు సృష్టి సమయంలో మరలా జన్మించరు మరియు ప్రళయకాలములోనూ మరణించరు. ఓ అర్జున, సృష్టికి కారణమైన నా యొక్క మహత్తు బ్రహ్మరూపమైన మూల ప్రకృతి నాకు గర్భస్థానము. అందులో నేను సృష్టి బీజమును ఉంచడం వలన సర్వ ప్రాణులు జన్మించుచున్నాయి.
ఓ అర్జున, ప్రకృతి యొక్క స్వరూపమైన సత్వము, రజస్సు, తపస్సు అనే మూడు గుణములు శాశ్వతమైన
అర్జున అన్ని జాతులలోనూ జన్మించుచున్న సర్వ ప్రాణులకు ప్రకృతియే తల్లి. నేను బీజాన్ని ఇచ్చే తండ్రిని. ఆత్మను శరీరమునందు బంధించుచున్నవి. ఓ అర్జున, ఈ త్రిగుణముల ఈ త్రిగుణములలో సత్వగుణము సద్గుణమును పెంపొందించి బుద్ధిని జ్ఞానంచే ప్రకాశింపచేస్తుంది. అలాగే ఆరోగ్యమును మరియు వ్యాధుల నుండి విముక్తిని ఇస్తుంది. కానీ ఈ సత్వగుణము సుఖములయందు ఆసక్తిని కలిగించి ఆత్మను సంసార చక్రమునందు బంధించుచున్నది. ఓ అర్జున, రజోగుణమును అనేది ఇంద్రియల ఇంద్రియ భోగముల కోసము ఉన్న కామమును మరింత పెంచుతుంది. శారీరక మరియు మానసిక వాంఛలను జ్వలింపచేస్తుంది. ప్రాపంచిక విషయముల పట్ల మమకార శక్తులను కలిగించి ఆత్మను సంసార చక్రమునందు బంధించుచున్నది.
అర్జున, అజ్ఞానము వలన జన్మించే తమో గుణము సర్వ ప్రాణులకు మోహమును కలుగజేయును. అది సమస్త జీవరాశులకు నిర్లక్ష్యము, సోమరితనము మరియు నిద్రను అలవాటు చేయడంతో పాటు ఏది మంచో లేదా ఏది చెడో అన్న విచక్షణను కోల్పోయేలా చేసి ఆత్మను సంసార చక్రమునందు బంధించుచున్నది. అర్జున, సత్వగుణము జీవుడిని సుఖాలకు కట్టివేస్తుంది. రజోగుణము కర్మలయందు ఆసక్తి కలిగిస్తుంది. తమో గుణము జ్ఞానము కప్పివేసే ప్రమాదము కలుగజేస్తుంది. అర్జున, కొన్నిసార్లు రజోగుణమును మరియు తమో గుణమును నియంత్రించి సత్వగుణము వృద్ధి చెందును. మరి కొన్నిసార్లు సత్వగుణమును మరియు తమో గుణమును నియంత్రించి రజోగుణము గుణము వృద్ధి చెందును. ఇంకొన్నిసార్లు రజోగుణము మరియు సత్వగుణము నియంత్రించి తమో గుణం వృద్ధి చెందును. ఈ దేహములోని అన్ని ద్వారముల నుండి ప్రాపంచిక జ్ఞానము ఎప్పుడు పొడు పుడుచున్నదో అప్పుడు సత్వగుణము వృద్ధి చెందినదని తెలుసుకొనుము. అర్జున, రజోగుణము వృద్ధి చెందినప్పుడు లోభము అంటే దురాశ ప్రవృత్తి, ప్రాపంచిక విషయముల పట్ల ఆసక్తి, అశాంతి, ఆశ అనే లక్షణాలు కలుగుచున్నాయి. ఓ కురునందన, అజ్ఞానము, బుద్ధిమాంద్యము, బద్ధకము, అలక్ష్యము ఇవి తమో గుణము అధికమైనప్పుడు కలుగుచున్నాయి. సత్వగుణము వృద్ధి చెందిన సమయములో మరణించిన వారు జ్ఞానులు ఉండే పవిత్ర లోకాలకు చేరుకుంటారు. రజోగుణము వృద్ధి చెందిన సమయంలో మరణించిన వారు కర్మల మీద ఆసక్తి కలిగి ఉన్న మానవులకు జన్మించుచున్నారు. అదే విధంగా తమో గుణము వృద్ధి చెందిన సమయంలో మరణించిన వారు బంధువుల జీవరాశులలో జన్మించుచున్నారు. సత్వగుణ కర్మలకు సుఖము, జ్ఞానము, వైరాగ్యము మొదలగు నిర్మల ఫలితములు కలుగును. రజోగుణ కర్మలకు ఫలితము దుఃఖము, తమోగుణ కర్మలకు అజ్ఞానము ఫలముగా లభిస్తుంది. సత్వగుణము వలన జ్ఞానము, రజోగుణము వలన లోభము మరియు తమో గుణము వలన నిర్లక్ష్యము, మోహము, అజ్ఞానము కలుగును. సత్వగుణముల్లో ప్రధానంగా ఉండేవారు స్వర్గాది ఉత్తమ లోకాలను పొందుచున్నారు. రజోగుణముల్లో ప్రధానంగా ఉండేవారు మరలా మానవ లోకమునే పొందుచున్నారు. తమో గుణములో ప్రధానంగా ఉండేవారు నరకలోకానికి పోవుచున్నారు.
జగత్తులో సమస్త మానవులు ఈ మూడు గుణముల బంధములలోనే ఉంటారు. కాబట్టి ఈ గుణములే జగత్తులో జరిగే కార్యములన్నింటిలోని ప్రధానమైన పాత్ర పోషిస్తున్నాయి. కానీ సర్వోన్నత భగవానుడు వాటికి అతీతుడు. కాబట్టి ఆయనను త్రిగుణాతీతుడు అని అంటారు. గుణాలకు అతీతమైన పరమాత్మ తత్వాన్ని గ్రహించి వివేకి మోక్షాన్ని పొందుచున్నాడు. శరీరం కారణంగా కలిగిన ఈ మూడు గుణాలను అధిగమించిన వాడు జననము, మరణము, ముసలితనము, దుఃఖముల నుండి విముక్తుడై అమరత్వమును పొందుచున్నాడు. శ్రీకృష్ణుడి మాటలకు అర్జునుడు తన సందేహము ఇలా తెలిపెను. ఓ ప్రభు, ఈ మూడు గుణములను అధిగమించిన వాడు ఏ లక్షణములు కలిగి ఉంటాడు? అతడి ప్రవర్తన ఎలా ఉంటుంది? ఈ గుణములను అతడు ఎలా అతిక్రమించుచున్నాడు? నాకు సెలవివ్వండి ప్రభు అని కృష్ణుని వేడు వేడుకున్నాడు అర్జునుడు. అర్జునుడి ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు ఇలా సమాధానమిచ్చెను. ఓ పాండవ, త్రిగుణములను అతిక్రమించిన వాడు సత్వగుణ లక్షణమైన ప్రకాశము వలన, రజోగుణ లక్షణమైన ప్రవృత్తి వలన, తమోగుణ లక్షణమైన మోహము వలన ఏవైతే ప్ర ప్రాప్తించినో వాటిని ద్వేషించడు. అదేవిధంగా అవి లేనప్పుడు వాటిని కోరుకోడు. అతడు ఏమి సంబంధము లేని వాడిలా ఉండే గుణముల వలన చలించకుండా సర్వకార్యాలలోనూ ప్రకృతి గుణములే ప్రవర్తిస్తున్నాయని తెలుసుకుని ఎలాంటి పరిస్థితుల్లోనూ తన నిశ్చల బుద్ధిని విడిచిపెట్టడు. త్రిగుణాతీతుడిగా చెప్పబడుచున్నాడు అటువంటి వాడు. సుఖ దుఃఖములను సమానముగా భావించేవాడు, ఆత్మభావన యందే స్థితమై ఉండేవాడు, మట్టి, రాయి మరియు బంగారమును ఒకే విలువతో చూచేవాడు, అనుకూల లేదా ప్రతికూల పరిస్థితులను సమాన దృష్టితో చూచేవాడు, తెలివైనవాడు, విమర్శని మరియు ప్రశంసని ఒకేలా చూసేవాడు, గౌరవమును మరియు అవమానమును సమానముగా చూసేవాడు, శత్రువుల యందును మరియు మిత్రుల యందును సమభావంతో ప్రవర్తించేవాడు, కామ్యకర్మలన్నింటినీ విడిచిపెట్టినవాడు త్రిగుణాతీతుడని చెప్పబడుచున్నాడు. ఇప్పుడు అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అనెను: అచంచలమైన భక్తితో నిన్ను సేవించేవాడు ఈ మూడు గుణములను అధిగమించి బ్రహ్మమునకు సమానమైన స్వభావము పొందు అర్హత పొందుచున్నాడు. అప్పుడు అర్జునునితో శ్రీకృష్ణుడు ఇలా అనెను: మరణము లేని, నశింపచేయలేని జీవాత్మ స్వరూపమును పొందుటకు శాశ్వతమైన సనాతన ధర్మమునకు అఖండ ఆనందము నేనే ఆధారమును.
శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా పలికెను: మరణము లేని నశిం నశింపచేయలేని. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా పలికెను: మరణము లేని నశింపచేయలేని జీవాత్మ స్వరూపమును పొందుటకు శాశ్వతమైన సనాతన ధర్మమునకు అఖండ ఆనందమునకు నేనే ఆధారమును. ఇదండి భగవద్గీతలోని పద్నాలుగో అధ్యాయమైన గుణత్రయ విభాగ యోగం యొక్క ఇరవై ఏడు శ్లోకములకు మనం తాత్పర్యం తెలుసుకున్నాము. ఈ భగవద్గీత గ్రంథమును నిత్య పఠన గ్రంథంగా మనకి రోజుకి కనీసం కొన్ని శ్లోకములు చదివినా వాటి అర్థము తెలుసుకున్నా మనకి ఆ భగవంతుడే మనకి అన్ని విధాలా మనకి సాయం చేసి మనం జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి, ఆధ్యాత్మికం వైపు మరలడానికి, మనకి మరుజన్మ లేకుండా మన కర్మలన్నీ తొలగించే ఒకే ఒక్క గ్రంథము ఈ భగవద్గీత. అందుకనే మనం అందరము ఈ భగవద్గీత శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుని ఈ భగవద్గీతను మన శ్లోకాలు నిత్యము పఠనం చేద్దాము. ఇది మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching.